మనం విత్తనాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గ్రూప్లో యాడ్ చేస్తున్నాం. అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఏమంటున్నా అంటే నేను వ్యవసాయాన్ని గురించి మాత్రమే ఇందులో పోస్ట్ చేస్తున్నా. వేరే రాజకీయం గురించి కానీ నా సెల్ఫ్ గురించి కానీ నేనేం చేయను. దానివల్ల నీకు ఏంటంటే అంటే కొట్టే మందులు వేసే విధానాన్ని చేంజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే నీకు పది రూపాయలు తగ్గుతుంది. నలభై వేలు అయ్యే పెట్టుబడి ఏమవుతుందంటే అంటే ఇరవై ఇరవై ఐదు వేలలో లోపల అయిపోతుంది. పదిహేను వేలు మిగులుతుంది కదా. ఒక పది ఎకరాల మీద పదిహేను వేలు మిగిలితే లక్ష లక్షన్నర మిగిలే కదా. ఆ లాభం ఎవరికి? రైతుకి. ఇందులో కూడా నేను ఏమంటానంటే కొన్ని క- కంపెనీలు మీ- మిగతా కంపెనీలు ఉన్నాయి, ఏమంటున్నాయి, ఏ సింహ అట్లాగా మామూలుగా ఏంది వెన్నెల అనే వెరైటీ లెవెల్ కాకుండా ఇంకోటి ఏ, ఇప్పుడు సపోజ్ రేవంత్ పద్నాలుగు వందలు పదిహేను వందలు అమ్ముతున్నారు. గవర్నమెంట్ ఎంత నిర్ణయించిందబ్బా? తొమ్మిది వందల ఒక రూపాయలు నిర్ణయించింది. పద్నాలుగు వందల పదిహేను వందలు ఎందుకు పెట్టాలి? ఎందుకు పెట్టాలి? ఎక్కువ పెడితే ఎక్కువ ఖాతా కాస్తుందా? కాయదు కదా. విత్తనాలు మంచిగా ఏరుకో. డూప్లికేట్ బిల్లులు ఇస్తున్నారు, డూప్లికేట్ బిల్లులు తీసుకోకు. జిఎస్టీ ఉన్న బిల్లు మంచి బిల్లు తీసుకోమంటున్నా. ఎందుకంటే రేపు నాడు అడగడానికి వస్తుంది బిల్లు లేకుండా. అవునా కదా? ఇప్పుడు నాకనే కాదు, నేను ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఏది ఉండొచ్చు, కంపెనీ అనేది పర్ఫెక్ట్. ఇంకోటి ప్రతి ప్యాకెట్ మీద నేను క్యూఆర్ కోడ్ ఉంది నాది. బాధ్యత స్కాన్ చేస్తే క్యూఆర్ కోడ్లో వస్తుంది, డీటెయిల్స్ వస్తాయి, ఎప్పుడు తయారైంది ఏందో డీటెయిల్స్ వస్తాయి. డేట్ అయిపోయిందా కూడా డీలర్లు ఇస్తున్నారు, డేట్ కొట్టేసి ఇస్తున్నారు. నీకు నేను లైవ్ చూపిస్తాను. ఒక నిమిషమే కదా, ఫోన్ తీసుకురా.